ఎస్సీ వర్గీకరణకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలపడాన్ని స్వాగతిస్తున్నామన్నారు ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్. ఎస్సీ వర్గీకరణ బిల్లుకు తెలంగాణ క్యాబినెట్ ఆమోదం తెలపడాన్ని స్వాగతిస్తున్నామని దక్షిణాది జాక్ చైర్మన్ ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ తెలిపారు. తార్నాకలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వర్గీకరణ చేసినందుకు కోటి మంది దళితుల పక్షాన సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ విజయం ఏ ఒక్కరిది కాదని దళిత ప్రజల పోరాటందన్నారు. దళిత అమరవీరులకు ఈ విజయాన్ని అంకితం చేస్తామని దక్షిణాది జాక్ చైర్మన్ ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ అన్నారు. దేశంలోనే తొలిసారిగా సామాజిక న్యాయాన్ని సంచార జాతులకు కూడా దక్కే విధంగా చట్టం తీసుకురావడం గొప్ప విషయమన్నారు.
30 ఏండ్ల మాదిగల ఆకాంక్ష నెరవేరింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ ఇవాళ నెరవేర్చినందుకు రేవంత్ రెడ్డి గారికి మరియు ఆయన ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఎందుకంటే కోటి మంది మాదిగల విజయం ఇది, ఒక్కరి విజయం కాదు, ఏ ఒక్కరి పోరాటం ఫలితంగా రాలే ఇది. కోటి మంది మాదిగలు, అందులో అన్ని వర్గాలు, కవులు, కళాకారులు, సబ్బండ మాదిగ వర్గాలన్నీ కూడా ఇలా త్యాగాల ఫలితంగా ముఖ్యంగా అమరవీరులకి ఈ విజయాన్ని అంకితం చేస్తారు. అమరవీరులకు, మాదిగ అమరవీరులకు ఈ విజయాన్ని, ఈ చట్టాన్ని అంకితం చేద్దాం. తప్పకుండా ఈ విజయాన్ని ఇచ్చిన కాంగ్రెస్కు అండగా నిలబడదాం. ఇది ఎందుకంటే 9% గతంలో 7% వచ్చింది మాదిగలకు న్యాయం జరిగింది. ఇప్పుడు 9% మాదిగ ఉపకులాలకు. అట్లాగే మాలలకి కూడా గతం కంటే ఒకటి తగ్గినప్పటికీ కూడా మాలలకు వాళ్ళ జనాభా కంటే ఒకటి ఎక్కువనే వచ్చింది. కాబట్టి మాల మాదిగ మాల ఉపకులాలకు 5% ఇవ్వడం కూడా వాళ్ళ జనాభాకు తగ్గినట్టుగా ఇవాళ న్యాయం జరిగింది. అంతేకాకుండా ప్రత్యేకంగా ఇవాళ సంచార జాతులకు 1% సపరేట్గా కేటాయించారు చూడండి, అది కూడా అద్భుతం. ఎందుకంటే సంచార జాతులను ఇంతవరకు ఈ భారతదేశ చరిత్రలో గుర్తించిన వాళ్ళు ఎవరు లేరు. ఇవాళ కేవలం రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుర్తించింది. సో సామాజిక న్యాయ ఎజెండా సాధనలో భాగంగా ఇవాళ సంచార జాతులకు, అట్లాగే మాల అనుబంధ కులాలకు, మాదిగ అనుబంధ కులాలకి ఇవాళ అవకాశాన్ని ఇవ్వడం, ఈ వర్గీకరణ ఫలాలు దక్కే విధంగా చట్టం తేవడం, దాన్ని ఈరోజు ఆమోదించడం ఈ చరిత్రలో, మొత్తం భారతదేశ చరిత్రలో ఇది నిలబడిపోతుంది. ఈ తెలంగాణ ఒక మోడల్గా నిలబడుతుంది. ఖచ్చితంగా సామాజిక న్యాయ చరిత్రలో ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక మొదటి అడుగేశారు. అందుకు ఆయనకు ధన్యవాదాలు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.